ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం తేలికైన మన ఇంట్లో దొరికే వస్తువులతో ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మాకు వాస్తుదోషం ఉందండి, అలాగే చెడు దృష్టి, దృష్టిదోషం ఉంది, మేము ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నాము కానీ పెద్దగా ఫలితం రావడం లేదు, అలాగే మేము చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నామండి కానీ మాకు అనుకున్నంత లాభం రావడం లేదు, ఏదో ఒక ప్రాబ్లం వచ్చి ధనం ఖర్చు అయిపోతుంది అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. మన ఇంట్లో దొరికే వస్తువులతో మనం ఈ రోజున ఒక అద్భుతమైన శక్తి కలిగిన, తాంత్రిక శక్తి కలిగిన ఉపాయాన్ని మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు నిమ్మకాయ, పచ్చిమిరపకాయలు. ఇదేంటంటే నిమ్మకాయ పచ్చిమిరపకాయలతో చూపిస్తున్నారు, మనం స్టఫ్గా వాడుతుంటాం కదా అనేవా మిత్రులు కూడా ఉంటారు. ఏంటంటే ఇవన్నీ కూడా ఏంటంటే నేచర్లో ఉండే అద్భుతమైన శక్తి. నిమ్మకాయ మనం ఆరోగ్యపరంగా చూస్తే అద్భుతమైన ఔషధం. అలాగే పచ్చిమిర్చి కూడా ఆరోగ్యపరంగా అద్భుతమైన ఔషధం. అంటే పచ్చిమిర్చి తినడం వల్ల గుండెకి కూడా మంచి జరుగుతుందని సైన్స్ చెప్తుంది. ఇవి ఆరోగ్యపరమే కాదు, మనకి రక్షణగా కూడా, అంటే దైవశక్తులు కలిగిన పదార్థాలుగా కూడా వీటిని మన పూర్వీకులు గుర్తించడం జరిగింది. వీటి ఉపయోగాలను ఎలా వాడుకోవాలి, ఏ విధంగా వాడుకోవాలో కూడా వాళ్ళు చూడడం జరిగింది. ఈరోజు మనం చెడు దృష్టి పోవడానికి, అలాగే దృష్టి దోషం తగ్గడానికి, అలాగే వాస్తు దోషాలు నివారణ జరగడానికి ఏ విధంగా నిమ్మకాయతో మిగతా పదార్థాలతో చేస్తే మంచి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మన పూర్వీకులు మనకి చెప్పిన అద్భుతమైన విషయాలు. ఈ ఉపాయానికి 7 పచ్చిమిరపకాయలు కావాలి, అలాగే ఒక నిమ్మకాయ కావాలి, ఒక బొగ్గు, కర్రబొగ్గు కావాలి. ఇది ఎందుకంటే చెడు దృష్టి, దృష్టి దోషాన్ని నివారణ కోసం. ఈ ఉపాయాన్ని ఎవరైనా ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఇది ఏ రోజు చేయాలి, ఎలా చేయాలో మీకు వివరిస్తాను, పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. మీరు తీసుకునే నిమ్మకాయకి ఎక్కడా కూడా అంటే మచ్చలు కానీ డ్యామేజెస్ కానీ ఉండకూడదు. అలాగే కర్ర బొగ్గు మనకి ఇస్త్రీ పెట్టెలో వాడుతూ ఉంటాం కదా, అది లేదంటే గ్రామీణ ప్రాంతాల్లో మనకు దొరుకుతుంది. ఏం చేయాలి? అలాగే మిర్చి తొడి ఉన్న పచ్చి మిర్చి తీసుకోవాలి. అందులో కొంచెం ఎరుపు కలర్ వచ్చినా బాధ లేదు, తొడి ఉండాలి. కానీ మిర్చి ఎక్కడా కూడా ఇలా ఇరిగి డ్యామేజ్ అయి ఉండకూడదు.
ఏంటి అంటే ఎందుకు ఇంత పక్కాగా తీసుకోవాలంటే, ఈ ప్రక్రియ దోషాన్ని నివారణ చేయడం కోసం ఉపయోగపడే ప్రక్రియ. అలాగే మనకి తెలియని విషయం ఏంటంటే, ఇది చేస్తే ఫలితం వస్తుందా అంటే మనం రోజు చూస్తుంటాం, షాపుల దగ్గర, కొత్తగా వెహికల్స్ కొన్న దగ్గర ఇది తగిలిస్తూ ఉంటారు. బయట వాళ్ళు ఎవరో మనకి ఇస్తూ ఉంటారు, మనం కట్టుకుంటూ ఉంటాం. ఇది మనంతటికి మనం చేసుకోవచ్చు. ఒక దారం, సూది, అలాగే బొగ్గు, నిమ్మకాయ, 4, 7 పచ్చిమిర్చి. ఇలా నేను పెట్టాను కదా, ఎందుకంటే లెంతీ వీడియో కాకుండా చూపిద్దామని ఉద్దేశం, అంతకన్నా ఏమీ లేదు. ఇలా నిమ్మకాయని పెట్టి ఎలాగైనా అడ్డంగా పెట్టండి, నిలువును పెట్టండి, ఏ విధంగానే పెట్టండి, ప్రాబ్లం లేదు. ఎలాగైనా పెట్టండి, ఇలాగైనా పెట్టండి. అడ్డంగా పెడితే చాలా మంచిది, ఎందుకంటే అడ్డంగానే, నిలువును కాకుండా అడ్డంగానే పెట్టుకుంటే మంచిది అనమాట. ఇది ముందు బొగ్గును కట్టేసి దారం ఎక్కించిన తర్వాత కింద భాగంలో ఈ బొగ్గుని కట్టేయండి. కింద దారానికి కట్టిన తర్వాత నిమ్మకాయ, నిమ్మకాయ తర్వాత ఒక తొడిమి కుడి చేతి పక్కకి, రెండో తొడిమి ఎడమ చేతి పక్క, అంటే ఒక కాయ పచ్చిమిరపకాయ తొడిమి ఎడం పక్కకి చూడండి, ఇలా ఇది పెట్టాను కదా, ఇలా తర్వాత ఇలా ఇలా 7 కూడా ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టండి. పెట్టి పై అలా దారాన్ని సెంటర్లో గుచ్చుకుంటూ తీసుకువచ్చేయండి. గుచ్చకుండా చేయాలి అనుకుంటే దారంతో కట్టుకోవచ్చు, అంటే చక్కగా పూలమాల కడతారు కదా, అలా కట్టుకోవచ్చు. కానీ నిమ్మకాయని కట్టడానికి అవ్వదు కాబట్టి దారాన్ని గుచ్చి మాత్రమే చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది 7 పచ్చిమిరపకాయలు, ఒక నిమ్మకాయ, దారం. ఇది గుమ్మం బయట తగిలించాలి. ఇలా చేయడం వల్ల మనకు లాభం ఏంటంటే, మీ ఇంటికి ఎవరైనా వచ్చారు, వారు దృష్టి దోషం ఉంది, వారు చూస్తే చాలు ఆటోమేటిక్గా పడుకుండిపోతాం, అలాంటి వారు ఉన్నారు. అలాంటి చూపు పడ్డా కానీ ఏదైనా సరే, ఎలాంటి నెగెటివ్ఎనర్జీ అయినా సరే తగలకుండా ఈ ఉపాయం మనని కాపాడుతుంది. మనం గుమ్మడికాయ కట్టామండి, పటికి కట్టామండి, గుర్రపు నాడ పెట్టామండి, రకరకాలు కట్టామండి, కానీ ఫలితం రావడం లేదండి అనేవారు ఎవరైనా సరే ఈ ఫలితాన్ని ప్రయత్నం చేయండి. ఇది ఎప్పుడు చేయాలి, ఏ రోజు చేయాలంటే, ఇది ప్రతి శనివారం నాడు ఈ ఉపాయం చేయాలి. ప్రొద్దునైనా సాయంత్రం అయినా చేసుకోవచ్చు. అంటే ఈ టైం అంటూ ఒకటి దీనికి ఏమీ లేదు. దీన్ని షాప్స్ కానీ బయట చిన్న చిన్న దుకాణాల్లో కూడా ఈ ఉపాయాన్ని వాడుకోవచ్చు. నిమ్మకాయలో సహజమైన శక్తి ఉంది. మన అమ్మవారికి ప్రత్యేకంగా వాడుతుంటాం. రాహు దోషానికి నిమ్మకాయని కట్ చేసి డొప్పలో దీపాన్ని వెలిగిస్తాం, రాహుకేతు దోషం పోవడానికి. అంటే రాహువు నుంచి వచ్చే సమస్యల నుంచి మనం బయటపడడానికి ఈ దీపాన్ని వెలిగిస్తాం. అలాగే ఇంట్లో వాస్తు దోషం ఉందండి, చాలా చూపించామండి, వాస్తు యంత్రాలు పెట్టుకున్నాం, మాకు పెద్దగా ఫలితాలు రాలేదు, ఏం చేయాలి? మీరు ఇలా అనుకునేవారు ఎవరైనా సరే ఒక నిమ్మకాయ తీసుకొచ్చుకోండి.
ఈ ఉపాయం అయిపోయింది. ఒక నిమ్మకాయ తీసుకొచ్చుకోండి. నిమ్మకాయ తీసుకొచ్చుకొని మీ ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకోండి. ఏ రోజున తీసుకొచ్చుకోవాలి, ఎప్పుడు తీసుకొచ్చుకోవాలి అని అనుమానం వస్తుంది. ఎప్పుడైనా తెచ్చుకోండి, ఏ రోజున తెచ్చుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు నిమ్మకాయని ప్రతిరోజు మీ పూజా మందిరంలో పెడుతూ ఉంటే మీ ఇంట్లో పాజిటివ్ఎనర్జీ పెరుగుతుంది. అలాగే మీరు వీలైతే ఇంటి దగ్గర కుండీలో కానీ అపార్ట్మెంట్లో ఉన్నా సరే ఒక నిమ్మ మొక్కని కుండీలో పెంచుకోండి. గుమ్మానికి ఎదురుగా కాకుండా మీకు కుడివైపున, అంటే మీరు బయటకు వెళ్తున్నప్పుడు కుడివైపున ఆ మొక్క కుండీ పెట్టుకోండి. అలాగే పెద్ద పెరడు ఉందండి. పెద్ద పెరడు ఉన్నప్పుడు ఏం చేయాలి? మీరు కుడివైపున, మీ తూర్పు వాకిలైనా పడమర వాకిలైనా సరే కుడివైపున కుండీలో పెట్టి పెంచుకోండి. పెద్ద మొక్క కాకుండా అవ్వాలనుకుంటే కుండీలో పెట్టి పెంచుకోండి. ఖచ్చితంగా మీకు ఏదైతే వాస్తు దోషాలు ఉన్నాయో అవి తగ్గుతాయి, వాటి ప్రభావం తగ్గుతుంది. నిమ్మకాయలో అద్భుతమైన శక్తులు ఉన్నాయి. అలాగే మీరు దేవుడి దగ్గర పెట్టుకున్నారు కదా, అలాగే ఇంకో నిమ్మకాయ తీసుకోండి. మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదుల్లో ఆ నిమ్మకాయ చేత్తో పట్టుకొని తిప్పుతూ, నిమ్మకాయని ఇలా తిప్పుతూ మీరు గదులన్నీ తిరగండి. తిరిగిన తర్వాత ఆ నిమ్మకాయని చాకు తీసుకోండి, చక్కగా మీకు చూపిస్తాను. 4 ముక్కలుగా కట్ చేయండి. ఇలా 4 ముక్కలు కట్ చేయండి. ఇలా 4 ముక్కలు కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఈ 4 ముక్కల్ని మీరు మీ ఇల్లు మొత్తం తిరిగారు కదా, కట్ తిరిగిన తర్వాత నిమ్మకాయ చేత్తో పట్టుకుని తిరిగిన తర్వాత 4 ముక్కలు చేయండి. ఈ 4 ముక్కలు తీసుకుని మీరు ఒక ఖాళీ ప్రదేశానికి వెళ్ళండి. ఖాళీ ప్రదేశానికి వెళ్ళి 4 ముక్కల్ని 4 దిక్కులకి, తూర్పు వైపు, పడమర వైపు, ఉత్తరం వైపు, దక్షిణ వైపు విసిరేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. మీరు అనొచ్చు, ఏమండి నేను నిలబడ్డాను కదా, నిలబడ్డ దగ్గర మరి వెనక్కి ఏమన్నారు, మరి నేను వెనక్కేసిన తర్వాత ఆ మొక్కని నేను చూస్తాను కదా అని. మీరు విసిరేసిన తర్వాత మీరు ఏ దిక్కు నుంచి అయినా సరే బయలుదేరి వచ్చేటప్పుడు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటి లాభం? మీ ఇంట్లో ఉండే వాస్తు దోషాలు తగ్గుతాయి. ఇంట్లో నెగెటివ్ఎనర్జీ ఏదన్నా ఉంటే అది తగ్గిపోతుంది. మిత్రులారా, నిమ్మకాయతో చాలా అద్భుతమైన ఉపయోగాలు ఉన్నాయి. తంత్ర ప్రయోగాలు నిమ్మకాయని వాడినట్టుగా దేన్ని వాడరు. అనేక రకాలైన సమస్యలకి నిమ్మకాయతో సమాధానం చెప్తారు. అలాగే ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి? ఉదయం 6 నుండి మధ్యాహ్నం 12 గంటల లోపు మాత్రమే చేయాలి. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు. ఇది ఆడవారైనా చేయవచ్చు, మగవారైనా చేయవచ్చు. దీన్ని చేయాల్సింది ఏంటి? నిమ్మకాయని చేత్తో పట్టుకొని ఇల్లంతా అన్ని గదులు ఖాళీ ప్రదేశం మొత్తం ఇల్లంతా తిరిగిన తర్వాత నిమ్మకాయ 4 ముక్కలుగా కట్ చేసి పట్టుకుని వెళ్ళి ఖాళీ ప్రదేశంలో 4 దిక్కులు 4 ముక్కలు పడేసి వెనక్కి తిరిగి చూడకుండా మీరు ఇంటికి వచ్చేయడమే.
ఈ ఉపాయంలో చేయాల్సిన విషయం మిత్రులారా. అలాగే మనం నెక్స్ట్ వీడియోలో నిమ్మకాయతోనే అనుకున్న పనులు అవడానికి, అలాగే పెద్దల పాయింట్ ఆఫ్ వ్యూలో దృష్టిదోషం పోవడానికి, మనం అదృష్టవంతులు అవ్వడానికి నిమ్మకాయని ఎలా వాడుకోవాలో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మీరందరూ కూడా నన్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈ నిమ్మకాయతో ఇంకా అద్భుతమైన ఉపయోగాలు ముందు ముందు వీడియో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.